congress ప్రభుత్వం పేద ప్రజల సంక్షేమం కోసం ప్రజాపాలన చేస్తుందని కాంగ్రెస్ పార్టీ దుబ్బాక నియోజకవర్గం ఇన్ఛార్జ్ cheruku srinivas reddy పేర్కొన్నారు. గత 10 సంవత్సరాలుగా దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదని, 6 నెలల్లో దుబ్బాక నియోజకవర్గంను అభివృద్ధి చేస్తామని శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. కొంతమంది బీఆర్ఎస్ నాయకులు అభివృద్ధిని అడ్డుకోవాలని చూస్తున్నారని ఆయన తీవ్రంగా విమర్శించారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక పట్టణంలోని బాలాజీ గార్డెన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బీఎస్పీ నాయకులు Mallesh Yadav, PACS vice chairman Kalva Naresh, BRS senior నాయకులు భూంపల్లి భీమరావుతో పాటు bjp, బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరగా, cheruku srinivas reddy వారికి కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో దుబ్బాక నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీకి అత్యధిక మెజార్టీ తీసుకురావడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలని శ్రీనివాస్ రెడ్డి పిలుపునిచ్చారు.
లోని ప్రజాపాలన తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ పట్ల ముఖ్యమంత్రి గారు పెద్దలు రేవంత్ రెడ్డి గారి నాయకత్వం పట్ల ఆకర్షితులై మరి మల్లేశం యాదవ్ గారు మొన్న బీఎస్పీ పార్టీ నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతుంది, ప్రజాపాలన చేస్తుంది కాబట్టి నేను కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతా అని చెప్పి ఈరోజు చేరడం శుభసూచకం. రాబో సార్వత్రిక ఎన్నికల మరి భీమరావు గారు కావచ్చు, మరి కాలువ నరేష్ కావచ్చు, అందరికి కూడా స్వాదర స్వాగతం పలుకుతా ఉన్నా. గత 10 సంవత్సరాల నుంచి దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి నోచుకోలేదు. మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం హయాంలో ఖచ్చితంగా అభివృద్ధి ఫలాలు అందుతాయి. ఇప్పటికే దాదాపు 30-35 కోట్ల రూపాయలు కేవలం 2 నెలల ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు ప్రొసీడింగ్ ఆర్డర్స్ తీసుకురావడం జరిగింది. మరి అభివృద్ధిని అడ్డుకోవడానికి కూడా కొంతమంది టీఆర్ఎస్ నాయకులు కోర్టును ఆశ్రయిస్తాము. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఖచ్చితంగా అభివృద్ధి చేసి చూపిస్తాం. ముత్యంరెడ్డి గారు 10 సంవత్సరాల కింద ఏదైతే శంకుస్థాపనలు చేసిన పనులు ఉన్నాయో అసంపూర్తిగా గత ప్రభుత్వం పట్టించుకోలేదు. అవన్నీ కూడా 6 నెలల లోపల కంప్లీట్ చేసి ప్రజలకు అందించే బాధ్యత పూర్తిగా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. దానికి నిధులు కూడా స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద వేయడం జరిగింది. ఖచ్చితంగా ఏవైనా సమస్యలు ఉన్నా ఖచ్చితంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రుల దగ్గరికి, ముఖ్యమంత్రి గారి దగ్గరికి ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాము. రాబో మన ఎంపీ ఎన్నికలలో దుబ్బాక నియోజకవర్గంలోనే మరి పార్లమెంట్ ఎన్నికలు అత్యధిక మెజార్టీ ఇచ్చే బాధ్యత కూడా ప్రతి ఒక్క కార్యకర్త నాయకులు తీసుకోవాలి. రాబో రోజుల్లో మరి వచ్చే మన బూత్ లెవెల్లో కానీ గ్రామ స్థాయిలో వచ్చే మన మెజార్టీని బట్టే రాబో రోజుల్లో మరి ఏవైతే నామినేటెడ్ పోస్టులు ఉంటాయో అవన్నీ కూడా భర్తీ చేస్తారు జరుగుతుంది. కాబట్టి కార్యకర్తలు 2 నెలలు అన్నీ మర్చిపోయి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరేసుకుని అత్యధిక మెజార్టీ మెదక్ పార్లమెంట్లో తీసుకురావాలని మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను. జై కాంగ్రెస్.